భగవంతుడు చూడదు అటువంటి అద్దాన పడివేదుకు అటువంటి కారుణ్యల పెరంగండి పోసిన పుట్టకాడికి తూర్పు గాలి పెడితేరా పరమంతా దోగినట్టు, తూర్పు గాలి పెడితే పరమడు దోగినట్టు, పరమడ గాలి పెడితే తూర్పు దోగినట్టు, ఉత్తరం గాలి పెడితే దక్షిణం దోగినట్టు, పెద్ద బొగ్గినట్టు రా భగవంతుడు అంటాడు. అలా గనగనం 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 గనగనం.
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ.
ఓ చూసిలావా రెండు బాకెట్ల కూర తిన్నారు. సుప్రభాతం ఇనూరి.
ఓం శ్రీ హనుమ జయ హనుమ జయ జయ హనుమ.
చూడు రావా మంచిగా మటన్తో
అలలలలలలలల.
ఓ మనిషి,
ఎట్లా మంచివే, ఏ లెక్క మంచివే, దొప్పుడు దొబ్బితే నా పిర్రలు వలిగే.
నువ్వు ఎట్లెట్లా మనిషివే, నువ్వే లెక్క మనిషివే. దొప్పుడు దొప్పుతే నా పిల్లలు వలిగే ఓరు వారి ఎవరే వలుగుతాయిరా
ఆ అక్కడ నిలబడ్డ దంగ వలుగుతాయి, కూసున్నోళ్ళు మాయ వలుగుతాయి, అడ్డం పడ్డ పిర్రలు వలుగుతాయి.
అంతేనా? ఓ మనిషి, ఏందయ్యాల బాగా నెట్టేస్తావు, బాగా నెట్టేస్తాను ఇయ్యాల.
ఏంటిది?
ఏందావా కాడికి పెట్టి కాడికి పెట్టిన పోటీ మొద్దు కాడి కాలుతా అంటే అడ్డం పడ్డట్టు అయింది నీ కథ.
అట్లా అట్లా కాదయ్యా,
గట్లే ఉంటుందిరా పొట్టోడ, నీకేమెరకరా
నీ వాంచను పుణ్యాత్ముడు.
నువ్వులే
ఏందే?
లయ కొడుక పెద్దగాడు పెద్ద కొట్టుకుపోయేటటువంటి లారీల కొట్టుకొచ్చిన కేసీఆర్ గవిడి భార్య బలిసిన బల్తాను నీ కాళ్ళు మండ. ఆయన ఎట్లుండ లంజ కొడుకు ఎట్లయితాడు?
బలవాడు ఆనవా వీనికైనా రంది రావు సార్. పొద్దుకే వరకు ఉడికిన కూడా కాళ్ళ అన్న పోతాడు.
అరే నేను ఒక్కనే పోతానా, వీళ్ళు ఎవ్వ ఎవ్వరు పోతలేరా? నేను ఒక్కనే పోతానా?
అట్లా కాదయ్యా, మనం ఈ గుళ్ళ పూజలు చేస్తాను. పూజలు చేస్తా అంటే గా గుడి ముందర పోయి కనుక గంట ఎందుకు కొడతాను అంటానా?
ఎవరు నేనా? నేనెప్పుడు గంటలు కొట్టిండే? నేను గంటలు కొట్టలే, నా గుంటలు కొట్టలే.
అయినా ఓ మనిషి, అయినా ఓ మనిషి, నా గంట సప్పుడు నీకు తెలియదు.
మొక్కు. ఓ మనిషి, నా గంట సప్పుడు నీకు తెలియదా?
నా గంట ఏక ఆరు నెలల పదిహేను రోజులు.
నా గంటేగా ఆరు నెలల పదిహేను రోజులు అవుతుంది. అవుతుందారా రే?
అరే ఇల్లు బయలు ఎన్ని రోజులు అవుతుంది లెక్క పెట్టుకో.
అరే రారా నీ గంట ఊసిపోను.
వాడు మాటలే కరెక్ట్.
శరణయ్యా
గనగనం
నీ కనకనం నీ గుణంలా చెప్పు పెడతా.
శరణయ్యా, మనం ఈ గుళ్ళ పూజలు చేస్తాను. నేను గంట కొట్టలేం కొట్టలే అన్నావు. గుడి ముందడికి అచ్చగల్ల బుచ్చగల్ల జోగులు సన్నాసులు అరదేశ పరదేశంలో వచ్చి గనగన గనగన గంట కొడుతుర్రు. పుణ్యము కొద్ది పురుషుడు దానము కొద్ది పిల్లలాట. అత్తిన జంగమయ్య బయటికి వెళ్ళిపోయి భిక్షం పెట్టి అత్త నువ్వు ఈ గుళ్ళుండిగా నేను పోతాన్నా.
ఆడదాని లైను చూస్తారా మొగోళ్ళు,
చూడు రీ,
పిడిచిన మొగోళ్ళు చూడు నా పెళ్ళ.
చూడు నా పిల్లని. ఓరి అలకదా కూడా ఎవడన్నా నా పిల్లని చూడు అన్నట్టున్నారా?
అరే అట్లా కాదురా, నా పెళ్ళ మాట నువ్వు రోంటానా? నేనట గుళ్ళు ఉంటానట, అది అట గుడి ముందు పోతుందట. గుళ్ళే చీకటి ఉన్నది, కరెంట్ లేదు, నాకు భయం కదా. నువ్వు గుడి ముంగడి పోతే
ఏ భయం అవుతాది ఏ నీకా?
కొట్టుకుందిరా, మొత్తుకుందిరా, లోపలే సొత్తుకు.
కొట్టుకుందనా మొత్తుకుందనా? ఇక అద్దు మోటు మాటలు అద్దు అని ఉంటే ముఖం ముందర మాట్లాడు.
ఏ ఆగరా, నీ గలగలం నీ గుణంలా చెప్పు పెడితే ఆగు.
ఆవు నీ గనగన.
ఇగో నువ్వు కూడా అద్దు, నన్ను నేను పోతానంటే నన్ను నమ్ముతలేవు.
నువ్వైతే బయటికి రా మొఖమా.
ఎద్దు నమ్మి వ్యవసాయాన్ని వెయ్యాలి, పెళ్ళాన్ని నమ్మి సంసారం వేయాలని నల్లముఖం గుంజిగా అని చెప్తాను. ఆ గింత నమ్మవైతే నేను పత్తి పోతున్నావు పత్తి జాడి ఎత్తవైతే, మిరప తోట ఎరవతున్నావు మిరపకాయ జాడి ఎత్తవైతే, కొయ్య పోతున్నావు మొయ్య ఎత్తవైతే, తెల్ల రంగులేసి దొడ్డి పోతున్నావు గడ్డం లెక్కి చూస్తావైతే.
ఆగో.
ఓయ్యా నీ గదేం రోగం అయ్యాక గడ్డం ఎక్కు.
ఓ అరే నీకేమెరకరా? అరే నా బాధ నాకెరక, నీ బాధ నీకు. అరే నీ బాధ నీకెరకేనా? నీ బాధ నీకు తెలియదు, నా బాధ నాకెరక. అవన్నీ నీకు ఎందుకురా రావరా సుద్దులు?
అయితే తెల్లారంగా కోళ్ళు గడ్డి తాగుతానే అని.
వాని బాధ వానికి ఎరికేదా?
ఆ కోళ్ళు గడ్డి తాగుతాను అని గడ్డి ఎక్కి చూస్తా నేను. నీకేమెరకరా పిచ్చి కట్టుకోడుక?
నువ్వు గప్పుడే పోవన్నా గడ్డికాడికి.
అరే కోళ్ళు తెల్లారే ఇడిచిపెట్టి ఉడితేనే గడ్డి ఎక్కుతాయి, మబ్బు వస్తుంది,
అవతల అవతల మబ్బత్తది గడ్డి బారి.
దాని ద్వారా కోడిగుడ్లు పెడతాయని ఎక్కుతావు కానీ.
గడ్డి మీద తాగుతాయి, నీళ్ళు పోతాయి.
సరేనయ్యా సరేనయ్యా, ఈ లొల్లు అద్దు ఏమద్దు. వచ్చిన సంగమయ్య వీటికి వెళ్ళిపోయి భిక్షం పెట్టేద్దాం. రావయ్య నాదా అని భర్త తీసుకొని తపసు బంధు పెట్టి గుళ్ళకెళ్ళి
పోదాంపా. బండ
గుడి ముందడికి అత్తది. ఓ భార్య భర్తలే అయ్యా సంగమయ్యా, ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది నానా, ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా, నీది ఏ పల్లె ఉన్నదయ్యా సంగమయ్యా, ఏ ఊరు ఉన్నదయ్యా ఓ నాయనా, నీది ఏ పల్లె ఉన్నదయ్యా సంగమయ్యా. మందన భూములయ్యా ఓ నాయనా, నీ మందనాములెక్కడుండే సంగమయ్యా.
నా పెళ్ళం చెల్లె.
ఇయ్యా రాజ్యము పేరు చెప్పు ఓ నాయనా, నువ్వు దేశము పేరు చెప్పు ఓ నాయనా.
నీ దేశము
బిడ్డ బిడ్డలో ఉన్న సంగమయ్యా, నేను కొడుకు బిడ్డలో ఉన్న ఓ నాయనా. అమ్మ నేను పోత ఉన్న లంకలోనికి, నేను సీతమ్మ జాడలు లేవడానికి.
ఉన్న లెక్కలోనికి
నేను సీతమ్మ దేవడానికి రాజ్యము లేకపోయే నా బిడ్డ, నాకు దేశము లేకపోయే నా బిడ్డ.
రాజ్యము లేకపాయే నా బిడ్డ,
పాడుబడ్డ కూడా నమ్మా నా బిడ్డ, నువ్వు పడికల తెచ్చినావు నా బిడ్డ.
నా బిడ్డ నువ్వు బయటకెళ్ళ వచ్చినవే నా బిడ్డ. ఏయ్
బిడ్డ.
అవ్వా సాయి సంసారి
అమ్మా మీ ఊరు ఎక్కడ?
ఏడుకెళ్ళి వచ్చినవయ్యా? ఏ ఊరు ఏ పల్లె?
ఈ పటేలా ఎవరి దాకా మాట్లాడింది అక్కడ?
ఆ మా ఆయనే, మా సారు మా ఆయనే, ఆ మా హస్బెండు, నా భర్త.
ఈయనే నీ భర్త?
ఆ
అప్పుడు
ఎవర్రా బే సాలే రాస్కల్ ఈడియట్ బకెట్ గూట్లే చల్ ఎల్లే మలే రాస్కల్.
ఓ అవ్వా, వీని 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 కట్టాయి
అంటే నేను ఏమైనా కుక్క నార కట్టే బోషిడికే చల్ ఎందుకు వచ్చినావురా?
కుక్క కంటే ఈయన. ఓ అవ్వా కట్టాయి.
నన్ను పట్టుకో, ఇటు పట్టుకో, ఇటు పట్టుకో వాడిని.
అరే అరే ఏమనుకుంటున్నావురా?
ఓ రేయ్, ఎవడనుకున్నావురా?
రాజా రాజు, దేశాన్ని దొరను, నేను రెడ్డిని, నీ చక్రవర్తిని, నీ పిచ్చకుంటాని.
రాజ్యానికి రాజును, దేశానికి దొరను, నేను రెడ్డిని, చక్రవర్తిని, పిత్తకుల వరారి గాంబుచ్చలు గీడ అంటారు ఎవడన్నా?
ఓ అవ్వా, ఎక్కడ దొరికింది పటేలు?
అరే పొట్టాడు, అరే ఎందుకు వచ్చినావు? ఇడు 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 ఈడు ఈడు
ఏ
ఓయ్యా నిన్ను ఎవరు పట్టుకోలే? కోసేసిన కోడి పిల్ల కొట్టుకున్నాడు కొట్టుకుంటాను.
ఇగో
నన్ను ఎవ్వరు పట్టుకోలే.
ఇంటికాడ గట్టిన అందరి మీద కురుకుతివి, ఇంటికాడ అందరి మీద కురుకుతే నీ కిందేసి మెత్తగా దొక్కిరి. ఆ నేనేదో అడ్డం వస్తే ఇడిచిపెట్టిర్రి ఇడిచిపెట్టిర్రి. ఇక్కడ కూడా మీ మనవులు ఉరికినట్టు ఇక్కడ ఉరికితే ఓ ఊరు సర్పంచ్కి ఓ ఊరికి సుంకరోడట. ఇక్కడ కూడా ఆయన నువ్వు గట్టిన ఉరికినావు అనుకో, నేను కిందేసుకొని మీద కూర్చుంటే నేనెంత అయినా ఆడను.
ఇక ఆ ముచ్చట చెప్ప. ఇక్కడ బంద్, కుస్కు బంద్, ఇది కుస్కు బంద్,
బంద్ కదా.
అవ్వా, ఓ అవ్వా, ఈయనను మెచ్చే పెళ్లి చేసుకున్నా.
ఇది బంద్. అరే అరే పొట్టాడా,
ముఖం చూడు ఎట్లున్నదో, గాడిద పడ్డోడు చెక్కిన బూరా చిమ్ముతోలు ఉన్నది. ఓ అవ్వా,
నా నా మోక గంత అందంగా ఉన్నదా?
ఓ
ఈయనను నువ్వు మెచ్చే పెళ్లి చేసుకున్నావా? ఎందుకు?
మనీ
ఎవరు ఎందుకు
ఎందుకంటే అందరికి అనుమానం వస్తుంది అవ్వా.
ఏమనుమానం?
మాణిక్యం వల్ల నువ్వున్నావు, మసిపంత పేగోలే వీడున్నాడు. గుల్లె దీపం వల్ల నువ్వున్నావు, గుడివిని కొంగోలే వీడున్నాడు.
కొంగోలే ఎవరు తెల్లగానే ఉండే కొంగ నల్లగున్నదా? కొంగ తెల్లగా ఉంటుందా నల్లగా ఉంటుందిరా? అగో చూడు.
అవ్వా, దీనికి అప్పుడప్పుడు పిచ్చి లేస్తుందా?
ఎవరకు? ఈయనక మా ఆయనక? ఎందుకో అంటే వీడు జ్ఞానపిచ్చి గడియలో పుట్టిండు. ఆ ఓసారి ఓసారి గట్టినే అవుతుంది అంత.
ఎవడాడు వాడు అంటాడు, ఆ పిచ్చి లంచ కొడుకు అయితే అంటాడు.
అవ్వా, ఏదన్నా అతికాదు ఉంటే నీతో చెప్తా కానీ వీనాడు అమ్మ నా పుట్టసాటుకు.
వా మనిషి ఇట్రా, ఇగో ఏదైనా ఉంటే అతిగాతి ఉంటే నాతోటి చెప్పుతాడట, నువ్వు అడగ వెనకది కడప పుట్టెనక కడ
ఓ ఏంది పుట్టెనుకో పోతే
నాతోటి చెప్పుతాడట ఆయన బాధ.
నీతోటి ముచ్చట చెప్తాడట. ఇగో నువ్వు బిడ్డ లెక్క నువ్వున్నావు, తండ్రి లెక్క ఆయన ఉన్నాడు. నేను పుట్టెనుక పోతా, దబ్బన వాడు ఏదన్నా కానిపోని మాట అన్నాడు అనుకో, ఒక్క పారి అలలను ఉరికొచ్చి తాకితే వాడు మూడు రోజులు బువ్వ తినద్దిగా. మూడు రోజులు బువ్వ అని అసలే అడగద్దిగా.
అంతేనా? ఆ సరే వాడు ఉండిపో.
గంతే మరి.
ఆ నువ్వు మళ్ళా లేచినట్టు ఐదుంటే పిల్లిని ఓడిసినట్టు కొడతా నల్లముఖం గుంజిగా.
ఏ నువ్వే ఇంకా
నీవు మా నీకు మాట్లాడ రేవు లేదు, ఇంటికాడ మాట్లాడ రేవు లేదు, ఎక్కడ మాట్లాడ రేవు లేదు. నువ్వు లేవకి అన్ని కూర్చో.
అయితే మాట్లాడే రేవులేంది సంసారం చేస్తానా?
ఏదో అట్లా
ఏం సంసారం చేసుర్రా అయ్యా?
అయ్యా
కుక్క చేస్తాంది నాకు చేస్తాను
ఏం సంవత్సరం గట్టి కట్టలు మోసినట్టు నిన్ను పట్టుకొని సంసారం.
ఎనగర్ర నిలబెట్టుకొని వాసాలు చాపుకున్నది అవ్వ.
ఓ కొడుక, ఓ నీ మీద మాత్రం నీ మీద దుమ్మురో ఏంద్ర బాడు కావు ఏంటిది నిచ్చాడ వాతుకొని ఎనగర్ర దాపుకొని వాసాలు దాపుకున్నా
ఎనగర్ర నిలబెట్టుకొని.
ఎనవారు నిలబెట్టుకోనా? ఓ బాడు కావు ఎనగారు నిలబెట్టుకుని వాసాలు దాపుకున్నదావు అంటే ఏమన్నట్టు నీ
ఆ ఏదో అవ్వ కుక్కను పట్టుకొని గోదావరి ఊగుతున్నావు సంసారమే లేదు.
ఓ రాజమ్మగారే, నీ కుక్క నారా? నీకు అది అనుడుదారే నువ్వు చెప్పుడు దారే నీ కుక్క నారా రే?
అయ్యా ఎందుకంటే వచ్చి గనగన గంట కొట్టి మా తపస్సులు భిన్నం చేసినావు అయ్యా.
మరి భగవంతుడు చూడు సంగమాది రూపమైన ఉన్నాడయ్యా. ఏ ఊరు ఏ పల్లె ఎందుకు రకాచినావు నాయనా, నా పూజ ఎందుకు భిన్నం చేసినావు అన్నారు. అమ్మా నేను రాజ్యాలు తిరిగే రంగు సంగ పోని కాదు, భూములు తిరిగే పుడిగ సంగ పోని కాదు, అదిగో అటువంటి నేను శివుని వద్ద ఉండేటి శివపాల సంగాని. నేను ఆ లోకాన్ని నుంచి ఈ లోకాన్ని బయలుదేరి రావంగా అదిగో అటువంటి ఆ శివుడు నా జోల నిండా పొలములు పోసిండు. సంతానం లేని వారికి ఇచ్చుకుంటా ఇచ్చుకుంటా వత్తంటే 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 అదిగో అటువంటి అమ్మ ఇక్కడికి వచ్చే వరకు పుట్టకాడ మీ అలికిరి నచ్చింది బిడ్డ. గంటలు కొడితే పూజ భిన్నం చేసి నిలబడ్డావయ్యా. నా ఊరు నా పల్లె అడిగినావు బిడ్డ, అదిగో కొడుకులు బిడ్డలు లేక ఇక్కడ పూజ చేస్తానన్నావు. నా దగ్గర సంతాన ఫలం ఉన్నది, ఇత్త తీసుకుంటావా బిడ్డ?
అయ్యా సంతాన ఫలం ఇస్తానన్నావు అయ్యా. దోషిని దాపెదాను దోషిట్ల ఫలమే దోషిని దాపెదాను
భగవంతుడు దోసిడి పట్టుతానమ్మా, దోసిట్ల ఫలం ఇస్తే నీకు నాకు దోసిరికం అవుతుంది.
దోషిట్ల ఫలమేత్త నీకు నాకు దోషిరికమైతుంది అన్నవు నాయనో.
అరే రే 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 రే
నేను కొంగన్న దాపుతానా కొంగుల ఫలమయ్యవయ్యా.
కొంగులోన పొలం ఎత్తే నీకు నాకు కొంటిరుకము.
కొంగుల ఫలమేత్త నీకు నాకు కొంటె ఫలం అన్నవు నాయనా. ఓడి దాపుదన్నవు వల్ల ఫలమేయి.
బిడ్డ ఓళ్ళ ఫలం ఎత్తే వాళ్ళకి కింద పడుతుంది.
ఇక కొంగుల ఫలం ఏమంటే అట్లాంటివి, ఓళ్ళు ఏమంటే ఇట్లాంటివి, దోషిట్లు ఏమంటే అట్లాంటివి.
ఓ మనిషి వాడు రాయరంగుల దంగవాడు ఉన్నట్టున్నదిగా సింగులు అప్పుడుగా సింగుల్లో బలవేస్తాడు కావచ్చు.
ఇక మా హస్బెండ్ చెప్పుదాండు ఎట్లయితే గట్లే సింగులే పట్టు పిల్ల సింగులు ఎత్తడు కావచ్చు అంటే ఎట్లయితే గట్లేరని సింగులే పడదా. సింగులన్నా పట్టేదాను సింగుల బలమే.
నువ్వు అడగడానికి దారే, నువ్వు పట్టడానికి దారే. ఆ కర్యోడు ఎక్కడ దొరికిండు?
ఊరికనే గురి సింగుల బలం చిల్లి కింద.
సింగుల ఫలమైతే సిల్లి కింద పడుతుందమ్మా.
ఎక్కడెత్తావు నీ తండ్రి పేరా నీ పేరా నీ అయ్య పేర
ఏ చెప్పు చెప్పు నానబెట్టి సంపద ఊరు దాటక ముందే.
చల్ బోషిడికే ఎక్కడెత్తావు బే?
ఆ ఓరి కనక, ఓరి కనక, ఓ
అరే రాస్కల్ ఈడియట్, ఎక్కడెత్తావురా? ఎల్లి ఆరానికి బంగారం అతక చెప్పినట్టు దేని దానికి అతక చెప్తాను
నువ్వు ఆ కుర్చీతో కొట్టపోతే మొగోనివే కాదు.
ఎందుకురా?
ఎందుకంటే కొట్టు.
అరే నా ఇట్టవు నీ కొడతా కొట్టా
మొన్నటిది మానవున్నదా బామారిది, మొన్నటిది పిసిపాడకాడిది.
ఎన్నడిదిరా? గాబుచ్చడానికి ఇక్కడ ఎందుకురా? వాళ్ళ తెలంగాణలో
ఇగో గిట్నే నేను పొలం ఇస్తానికి వచ్చిన వాడు గట్నే కుర్చీ పట్టుకొని వచ్చిండు. ఇసిరి సంపితే పోలు ఉన్నది గిట్నే పోలుకు తగిలింది, దాని నాలుగు కాళ్ళు ఇరిగినాయి. నాలుగు కాళ్ళు ఇరిగినాక కథ చేపించుకునే వాళ్ళు ఒక్కటన లేదు రెండన లేదు, సైలెంట్గా ఉన్నారు వాళ్ళు. సైలెంట్గా ఉన్నారు. ఇక కథ అయిపోయింది. మంగళారతి పాట పాడతాం, అవ్వ పైసలు పట్టుకురా అని ఐదు కిలోల బియ్యం పోసుకురా అని చెప్పినాం. బియ్యం బరాబరే పోసుకొచ్చిండు కానీ ఐదు వందలు తక్కువ పెట్టిండ్రు. ఏందావా పన్నెండు వేలకు ఐదు వందలు తక్కువ పెట్టిండ్రు, ఆయనతో ఐదు వందలు పెట్టరారు, ఐదు వందలు ఎందుకు దాచుకుంటాను అని మేము అన్నాం. మేము అన్నాక ఐదు వందలు పెడతాం కానీ మా కుర్చీ సంగతి ఏందో అని వాళ్ళు అన్నారు. అరే కుర్చీ సంగతి ఏందంటారావా, ఆటలు తీయటం మీ ఇంటికన్నా కథ చెప్పినాం, మామూలు కోపం వచ్చింది విసిరేస్తే పోయి పోలుకు తాకి నాలుగు కాళ్ళు ఇరిగిపోయింది, దానికేం తప్పు ఉన్నది, మీ ఇంటికాడ ఇరిగింది కుర్చీ, మీ ఏం చేయాలన్నారు. మా ఐదు వందలు కూడా ఆటలు తీయటం నడువులే అన్నారు. వానికి రోజు వెయ్యి రూపాయలు ఇస్తే పోతాడు ఇంటికి, వానికి ఆ రోజు ఐదు వందలే ఇచ్చినాం. ఐదు వందలు ఇచ్చినాక ఒక్క లోటు జేబులో పెట్టుకున్నాడు, చిన్న మోకం చేసుకున్నాడు, పోయిండు ఇంటికి. పోయేవారం వాని పెన్న ఇంట్లో రానిది, జేబులో సేవ పెట్టి ఉన్న పైసలు తీసుకున్నాకనే ఇంట్లో రానిస్తుంది. రోజు సేవ పెడితే రెండు వెళ్ళేది, ఆ రోజు ఒక్కటే వెళ్ళింది. ఏందయ్యా రోజు రెండు వెళ్ళేది అలా ఒక్కటే వెళ్తుంది, ఏంది ఇంకో లోటు ఏంది ఏం చేసినావు అన్నది. అరే నేను కథ కాడ గిట్ట గిట్ల అయిందా గిట్ట సంగతి, కుర్చీగా కొడితే ఐదు వందలు తక్కువ ఇచ్చిందంటే ఇక అది ఏమన్నారు సప్లై కూకుంటే అయిపోయే కథ. ఓరి కర్రివాడ సిగ్గు లేదురా, మానవ లేదురా, ఇంటికాడ ఎన్ని చేసినా పడ్డాం, ఊళ్ళో పండి పోయి సుత కుర్చీలు ఇరగొట్టి ఆ తావరో కర్యమొక్కపోవడాన్ని వారం రోజులు వానికి వెళ్ళిపోయి తొక్కుతోని పెడితే తినలేక సచ్చిండు లంజ కొడుకు. మానవ ఉన్నదిరా
ఇంకా అక్కడ ఇక్కడ చెప్తా
నువ్వు, ఇక నువ్వు బతకవురా, ఇంత మందాయిస్తావు, నీకో రెండు మూడు చెప్తావు.
అరే ఓ ఏమందగా ఇంత బరండి తీసుకొస్తా ఇవి
నీకు బాగా ఎరుకుండవచ్చు.
అవ్వా సంతాన ఫలం అంటే సంబరపడ్డావు, సంతోషపడ్డావు, అన్నిటికీ అన్ని అర్థాలు చెప్పినావు. అయ్యా ఎట్లిస్తావు నాకు సంతానం అన్నాడు. మరి అప్పటికిప్పటికి అంటారు, పాముకు పంటి వంద విషం, తేలు కొన్ని వంద విషం, కరుడు అనగా నరమానవుడు, నరమానవునికి నిలువెల్ల ఇష్టం ఉండే ఉంటుంది. కానీ ఆ భగవంతుడు ఏమనుకున్నాడు, ముందు వచ్చే గతులు ఎవరు చూడరు, జరిగిన గతులే తెలుస్తాయి కానీ జరగబోయే దాని గురించి ఎవరు కలగనరు. ఆ పరమాత్ముడు ఏమన్నాడు, బిడ్డ నీ గర్భాన ఒక కొడుకు ఒక బిడ్డ కలుగుతారు, ఏడేళ్ల పిల్లలు అవుతారు, నీకు మరణగండం ఉన్నది, సావు కొప్పుకుంటే సంతానం ఇత్త లేకుంటే ఇవ్వ, ఆ పిల్లలనైనా సత్యలోకం చదువులో పంపుతానని నా చేతిలో చెయ్యెత్తే నీకు నేను సంతానం ఇస్తాను అన్నాడు తల్లులారో.
అయ్యా కొడుకును ఇత్తనన్నావు, బిడ్డనిత్తనన్నావు, ఏడేళ్ల పిల్లలైనాక సత్యలోకము చదువులకు పంపుతానంటే ఫలమిత్తనన్నవా నాయనా? నా కొడుకును నా బిడ్డను అనగనేమి ఏడేళ్ల పిల్లలైనాక సత్యలోకము చదువులకు తప్పకుండా పంపిస్తానా అన్నమాట తప్పవోను రామ రఘురామా. అయ్యా వద్ద వాడవోను రామ రఘురామా. చేతుల చెయ్యబట్టే రామ రఘురామా.
అప్పుడు మాత్రం నేను సత్యలోకం చదువులో పంపితే అది అటువంటి సరస్వతి చదువులు నేర్పుతుంది, మరి పార్వతమ్మ పక్కలు పడుతుంది, మరి అదిగో లక్ష్మీదేవి నీ పిల్లలకు లాలలు పోతుందని చెప్పానా. సంతాన ఫలములు ఇస్తానని అన్నాడు భగవంతుడమ్మా. రెండు ప్రాధాలు ఒక చోట పెట్టి రెండు హస్తాల కింది గిడిసి తలపైకి లేపి కళ్ళు మూసి అంగిలి తెరితే నీకు అంగిటందు అగో సంతానం ఇస్తానన్నాడే. ఎప్పుడైతే తల మీదికి లేపిందో కళ్ళు మూసి నోరు ప్రబలించితే భగవంతుడు కళ్ళ చూసినాడు. ఫలము కూడా చేతబడ్డను రాము ఓ రామా, ఫలము కూడా చేతబడ్డను రాము ఓ రామా, అంతదండిగా దేవుడైతే రాము ఓ రామ రామ. ఒక్కటి పొలం రెండు చేతబట్టి భగవంతుడు ఒకసారి కొండ మీద కోడి రెండు విధ నగారం మీద కోలల కోడి తిరుమంత్రాలు చదివి తన మంత్రం డొల్ల కింద చదివి చూడు డొల్ల దుమ్ల కట్టు మంత్ర కళ్ళ కొంతల కట్టు పొలవారు కట్టు పోతలింగన్న కట్టు అది కట్టు వానాది కట్టు కట్టి భగవంతుడైనా తల్లికి బలము ఓడి కడతాడు రాము ఓ రామా. ఫలములు ఇచ్చిండు భగవంతుడవ్వా. అగదూడు బిడ్డ నీ భర్త వస్తానని అదిగో సెటాన సెంప దెబ్బ పట్టి మడ్డలమయ్యో కొండ మీదికి సాగిపోయానమ్మా.
మరి ఎప్పుడు మాత్రం అనగానేమి గుడికాడ తల్లి ఎంగటి మందు భగవంతుడు బలం ఓడి గట్టంగా సప్పట్లు కొట్టమంటే ఎవరన్నా సప్పట్లు కొడతాన్రా. సప్పట్లు కొట్టే కాలము సత్తనాశనం అయిపోయింది. ఒగ్గు కథలే బొగ్గు కథలు అయితానయి. వెయ్యి నిండా బట్ట కట్టుకొని బుద్ధి మాట ఎప్పుడు ఏ ముసలి తింటాంది, ఏ ముసలోడు తింటాంది, ఏ పోరు తింటాంది, ఏ పోరడు తింటాండు. అదే సాయంత్రం ఆరున్నర అయిందంట చాలు గా టీవీ కాడ కూసున్నట్టయితే మొగిలి రేకులు ఇత్తారాకులు, తూర్పుకెళ్ళే రైలు పనమడికెళ్ళే బస్సు, మిస్సమ్మ తుస్సమ్మ కోడల కోడల కొడుకు పిల్లమాట కోడలు కొడుకు పిల్లం కాకుంటే మంది పిల్లం అవుతుందా? మనసు మమత మౌన రంగం స్వాచినుకులు అత్తారింటికి దారెల్లి కోయిలమ్మ వదనమ్మ ముక్కుపుడుక కార్తీక దీపం. పోయిన కార్తీక దీపం మళ్ళా స్టార్ట్ అయిందే. ఓ బ్రహ్మముడి పంచమి త్రినయని గృహలక్ష్మి.
అన్న సుత ఇట్లనే యాక్షన్ చేస్తాను.
గుప్పడం గుప్పడంత మనసు మావుడాకులు మామగారు ఏమన్నా అంటే సీరియల్లకే పడుతున్నారు. ఎవరైతే సప్పట్లు కొడతారో సప్పట్లు కొట్టినోళ్ళు రోగాలను సప్పట్లు కొట్టినోళ్ళు వీణ చుట్టుకుంటే ఇక మీ ఇట్టము. సప్పట్లు కొట్టపోతే కీళ్ళ కాడికి అటువంటి ఒక ఎల్లు ఊసిపోతే వచ్చింది వర్షకాలం దినం ఆ నీళ్ళు ఈ నీళ్ళు వడక దగ్గవాడిసి మట్టు ముక్కుపోటీ తగోళ్ళు గారినట్టు అంత బయట గురికత్తే ఈ చేతి ఇటు అంటారు ఈ చేతి ఇటు అంటారు అంత ఇటింత అటింత అవుతుంది. అటు ఇటు ఎక్కడ ఎవరు లేని చూసి నాలుక బట్టి నాకుడే నాకుడే అవుతుంది. ఇక అట్లా కూడా సప్పట్లు కొట్టపోతే కొత్త కరోనా చుట్టుకుంటది రావా.
చూడు భయానికే చంపుతాను.
భయానికి సప్పట్లు కొడతారు కానీ భక్తికి ఎవరైనా సప్పట్లు కొడతారా? ఓ
ఆ ఇద్దరు భార్య భర్తలు చూడు బయలుదేరే వాళ్ళు.
భార్య భర్తలు సంబరపడుకుంటారమ్మా. ఇల్లన్నీ మల్లేలు యాడియోయి మరిది లాబుదవర పడ్డయోయి నా మరిది లాబుదవర పడ్డయోయి. ఆహా ఇల్లన్నీ మల్లేలు యాడియోయి మరిది లాబుదవర పడ్డయోయి నా మరిది లాబుదవర పడ్డయోయి.
మన మల్లె తోటకు నిల్లు గట్టబోతే నిండుకునే మల్లెలమ్మ వదినమ్మ నిండుకున్నాయి మల్లెలమ్మ.
మరి మల్లె తోటల్లో నీళ్ళు కట్టబోతే నిండుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ నిండుకున్నాయి మల్లెలమ్మ.
ఏ మన మల్లె తోటలు నిన్ను గట్టవస్తే నిండుకున్నాయి మల్లెలమ్మ వదినమ్మ నిండుకున్నాయి మల్లెలమ్మ.
ఏయ్ ఓ మరి మల్లె తోటల్లో నీళ్ళు కట్టబోతే నిండుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ నిండుకున్నాయి మల్లెలమ్మ.
వెయ్యన్ని గీతాలు యాడియోయి మరిది లావు గీతలు పడ్డాయోయి, నా మరిది లావు గీతలు పడ్డాయోయి.
అగో వెయ్యన్ని గీతాలు యాడి యాది మరిది లాభు గీతలు పడ్డాయోయి, నా మరిది లాభు గీతలు పడ్డాయోయి.
వెయ్యన్ని గిత్తులు యాడియోయి మరిది లావు గీతలు పడ్డాయోయి, నా మరిది లావు గీతలు
వదినే
అగో వెయ్యన్ని గీతాలు యాడి యాది మరిది లాభు గీతలు పడ్డాయోయి, నా మరిది లాభు గీతలు పడ్డాయోయి.
పడ్డాయోయి.
ఏ రెండు మండల నడమ ఒంటరిగా నేనుంటే గిల్లుకున్నాయి మల్లెలమ్మ వదినమ్మ గిల్లుకున్నాయి మండలమ్మ.
రెండు మండల
ఏ రెండు మండల నడమ ఒంటరిగా నేనుంటే గిల్లుకున్నాయి మల్లెలమ్మ వదినమ్మ గిల్లుకున్నాయి మండలమ్మ.
ఒంటరిగానే పోతే గిల్లుకున్నాయి మల్లెలమ్మ, వదినమ్మ గిల్లుకున్నాయి మల్లెలమ్మ.
ఏ నీలాటి రేవుల్లో నిలుసున్నావో వదినే నీకెన్ని నెల్లాయేనమ్మా వదినమ్మ నీకెన్ని నెల్లాయేనమ్మా.
ఆ ఒకటాయే రెండాయే మూడాయే నలుగాయే గుంట తొమ్మిది గడియలోయి, నా మరిది గంట తొమ్మిది గడియలోయి.
ఒకటాయ రెండాయ మూడాయ నాలుగాయ గంట తొమ్మిది గడియలోయి, నా మరిది గుంట తొమ్మిది గడియలోయి.
ఒకటాయే రెండాయే మూడాయే నలుగాయే గుంట తొమ్మిది గడియలోయి, నా మరిది గంట తొమ్మిది గడియలోయి.
ఒకటాయ రెండాయ మూడాయ నాలుగాయ గంట తొమ్మిది గడియలోయి, నా మరిది గంట తొమ్మిది గడియలోయి.
బాలుడు పుట్టిండాని బ్రాహ్మణుల వినిపించి బాలుడికి బలమడిగారోయి, నా మరిది బాలుడికి బలమడిగారోయి.
బాలుడు తిండాని బామన్న పిలిపించి బాలునికి బలమడిగారోయి, నా మరిది బాలునికి బలమడిగారోయి.
ఆ బాలుడికి బలమడిగారోయి, నా మరిది బాలుడికి బలమడిగారోయి.
బాలునికి బలమడిగారోయి, నా మరిది బాలునికి బలమడిగారోయి.
ఏ సూర్యగణముంది చంద్రగణముంది సవలోకమేలేటి సారంగుడే పిలువరమ్మా వదినమ్మ సారంగుడే పిలువరమ్మా.
సూర్యగణముంది చంద్రగణముంది తాలోకమే సారంగూడలు పిలువరమ్మ వదినమ్మ సారంగూడలు పిలువరమ్మ.
ఏ సూర్య జ్ఞానం ఉంది, జ్ఞానం ఉంది, లోకమేలేటి సారంగూడని పిలవరమ్మా, వదినమ్మ సారంగూడని పిలవరమ్మా,
సారంగూడలు పిలువరమ్మ వదినమ్మ సారంగూడలు పిలువరమ్మ.
వదినమ్మ సారంగూడ పిలవరమ్మా,
సారంగూడలు పిలువరమ్మ
వదినమ్మ సారంగూడ పిలవరమ్మా,
సారంగూడలు పిలువరమ్మ
వదినమ్మ సారంగూడ పిలవరమ్మా,
సారంగూడలు పిలువరమ్మ
వదినమ్మ సారంగూడ పిలవరమ్మా.
సారంగూడలు పిలువరమ్మ.
ఇద్దరు భార్య భర్తలు సంబరపడకుండా సంతోషపడకుండా భవనాల వేడిగచ్చారమ్మా.
భార్య భర్త
భవనాల వేడిగా వచ్చిన వాళ్ళు ఇద్దరు భార్య భర్తలు. అమ్మా దాసి,
ఏందవ్వా మోడ మోడ అట్లా బోన పెను ఇట్లా
ఏం చేస్తారు బిడ్డ? జర బయటికి వెళ్ళరమ్మా.
ఎట్లా చేస్తాను సంసారం?
ఏందయ్యా?
ఎట్లా చేస్తారావా సంసారం?
దాసి,
ఓ ఏందవ్వా ఏంది ఎట్లా?
అట్లా కాదమ్మా, నేను పూజలో పోయి ఇంటికి వచ్చిన.
ఆ పూజలే వేరవు, దేవతల పూజలే వేరవవ్వా. మరి దేవతల పూజలే వేరే కాడ దేవుడు అన్న ఇచ్చారా ఐగిలి ఇచ్చారా?
ఇచ్చిండు అయ్యలు ఇచ్చిండు అంటే ఏమన్నట్టే?
గద్దెలు ఎలాంటి పిల్లలు అంటారు. ఇక సంతానం ఇద్దరు ఇచ్చినట్టు, ఇక పోతే లొలకం డొడ్డకం అన్నట్టే. గంతే. నేనేమంటే
కాయ అయిందా పండ అయిందా అనమ్మా నాలే.
నేను తిట్టినా కొట్టినా నిన్ను లంజన్ననా లవకన్ననా?
లంజే అంటే ఆమె దొరసాని ఆమె కాల.
నిన్నంటాను లంజే. ఆగు, మళ్ళా వదిలే చెప్తాను మళ్ళా
ఇగో గిటిను లంజ అన్నప్పుడు చేయి అటు చూయించు, ఆగన్నప్పుడు ఇటు చూయించు.
గదే
ఎప్పుడు లంజ బక్కదాన.
గట్లే అంటానా? దొరసాని
దాసి ఏమే నా బిడ్డ?
అంటే చేమే కానీ మీకు సంతానం అయిందా అంటారా?
అవును దాసి, నేను వేన కాడా భగవంతుడు మెచ్చేవాని నాకు సంతానం ఓడిగట్టాడు కదా.
సంతానం ఇచ్చిండా?
అవు
నేనన్న రాకపోతే అవని ఎంబడి నాకు కూడా రెండు ఇచ్చు.
ఎందుకే
ఓ పోరి,
దాసి, నీకు పెళ్లి కాలేదు కాదే
ఓ
నీకు రెండు గంట నీకు మొగలేడు కాదే.
నా మొగుడు ఎందుకు మేకల సమ్మయ్య కూడా ఏం సైడ్ చెప్తాను నువ్వు?
ఏ కాలమా?
ఏ కాలమా మేకల సమ్మయ్య చూడు ఇట్లా ఇట్లా అంటాడు.
పొద్దు వీకిన కాంచెల్లి
పొద్దుకిన కాంచేరు నన్నే చూస్తాడు.
ముల్లె ముల్లె కిందేసి కూర్చున్నాడు.
కుప్పున్నది అట్నా పున్నది అట్నా
ఏ కుప్పే ఉన్నది
అడుగు.
పైసా ముల్లె కిందేసిండు.
మరి గానాడు నీలారిగన్నేవో నాడు లోగిల గానాడు సంబరపడుతూ ఉన్నది, సంతోషపడుతూ ఉన్నది. మరి ఒకనాడు మనగని లోగిల అంటే రోజులు కడుతూ.
ఉన్నాయిగా బిడ్డ కనగా మరి సంబరపడతా ఉన్నదే బిడ్డో. మరి నాడు తల్లి చూడు మరి సంబరపడుతున్నది, నేను కాక కాక ఈనాడు నా కాన్పాయినా అని మరి లోగిలల్లా తల్లి తోడు.